నమస్తే, నేను Dr Bhavya, senior consultant, Sneha Homeopathy. ఈరోజు మనము సోరియాసిస్ గురించి తెలుసుకుందాం. చాలా మంది పేషెంట్స్ మనకు చక్క చక్క లేక స్కిన్ వస్తుంది, మనకు స్కాల్ప్లో వస్తుంది, ఈ జాయింట్స్లో మనకు వస్తుంది, చర్మంలో ఎక్కడంటే అక్కడ వస్తుంది అని వస్తారు. దాంతోపాటు దురద, విపరీతమైన దురద ఉంటుంది. ఏ ఏజ్ అనేది లేదు ఇక్కడ, చిన్న పిల్లల నుంచి మొదలుపడి 60-70 ఇయర్స్ అయిన వంతు ఎవరికైనా రావచ్చు. ఇలా ఉన్నప్పుడు మనకు ఏమి ట్రీట్మెంట్ ఉంటుంది, ఎందుకు ఇలా అవుతుంది అని చాలా మంది వస్తూ ఉంటారు. ఇది బేసికలీ సోరియాసిస్ అనేది auto immune disorder. Okay, so మనకు ఇక్కడ ఒక్కొక్కరికి ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, ఒక్కొక్కరి ఇమ్యూన్ సిస్టమ్ చాలా వీక్ ఉంటుంది. ఇమ్యూన్ సెల్స్ స్వతహాగా మనకు స్కిన్ పైన దాడి చేసి మనకు అలా ప్లేక్స్ అనేది ఫార్మేషన్ అవుతూ ఉంటుంది. ఇది మనకు సోరియాసిస్ అని చెప్తాము. సోరియాసిస్ అనేది మనకు చాలా రకాలు ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు స్కాల్ప్ సోరియాసిస్. స్కాల్ప్ సోరియాసిస్ అంటే చుండ్రు, ఇట్లా చక్క చక్కగా చుండ్రు మన స్కాల్ప్ లో వస్తుంది అనమాట, హెయిర్ లైన్ చుట్టూ ఉంటుంది. దీన్ని మనము స్కాల్ప్ సోరియాసిస్ అని చెప్తాము. నెక్స్ట్ గుటేట్ సోరియాసిస్. ఈ గుటేట్ సోరియాసిస్ అంటే ఒక చిన్న నీడల్లో కుచ్చితే ఎట్లా మనకు పింక్ బ్లడ్ వచ్చినట్టు ఉంటుంది, అట్లా rashes rashes all over the body, మన ఫేస్ నుంచి మొదలుపెట్టి కాలు వరకు ఉంటుంది. దీన్ని మనము గుటేట్ సోరియాసిస్ అని చెప్తాము. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ లో మనకి ఎలా ఉంటుంది అని అంటే మొత్తము బొట్లు లేసినప్పుడు ఎట్లా ఉంటుంది, అలా ఫేస్ నుంచి మన పాదాల వరకు మొత్తం స్కిన్ పీలింగ్ అనేది ఉంటుంది. ఇది మనది erythrodermic psoriasis. Next flexural psoriasis. Flexural psoriasis అంటే ఓన్లీ ఫ్లక్జర్స్, అంటే ఇప్పుడు మనకు మొగ చెయ్యి, మొగకాలు వెనకల ఇక్కడ మనకు రెడ్ కలర్ ప్యాచెస్ వచ్చి చర్మం అనేది లేచిపోతూ ఉంటుంది. ఇది మనకు కొన్ని రకాల సోరియాసిస్ టైప్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు డయాగ్నోసిస్ ఏముంటుంది. సో ఇక్కడ మనకు ఒకటి ప్యాచ్ టెస్ట్ చేయొచ్చు, ఏదైతే స్కిన్ ఉంటుంది దాన్ని మనము ల్యాబ్లో పంపించి test. Next skin biopsy. Okay, so ఇది మనకు సోరియాసిస్ కానీ కన్ఫర్మ్ చేయడానికి ఇవి రెండు ల్యాబ్ టెస్ట్ మనము చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ వచ్చినప్పుడు మనకు హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. మీరు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఇది ఆటో ఇమ్యూన్ డిజీజ్ మనకు తగ్గదు అని అస్సలు అనుకోకండి. మీరు మంచిగా ఎవరైతే మెడిసిన్స్ అన్ని కరెక్ట్ ఇస్తారు, డోసేజ్ పొటెన్సీ చదివిన వాళ్ళ దగ్గర, డాక్టర్స్ దగ్గరనే వెళ్ళి మెడిసిన్స్ని తీసుకోండి. ఓకే, సో ఇక్కడ మనకు క్యాల్కేరియా సల్ఫ్, మళ్ళీ ఆజ్ అయోడ్, రస్టాక్స్, ఇంకా చాలా మంచి హోమియోపతి మెడిసిన్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి వచ్చి కన్సల్ట్ అయ్యి, ఎవరినైనా సరే కన్సల్ట్ అయినాకనే మెడిసిన్స్ అనేది స్టార్ట్ చేయండి. ఇది మన మెడిసిన్స్ అయితే మీరు కొన్ని జాగ్రత్తలు పడాలి. జాగ్రత్తలు ఏమంటే first is your diet. Okay, so డయట్లో మీరు ఎక్కడంటే అది ఏదంటే ఆయిల్స్ ఫుడ్స్, స్ట్రీట్ ఫుడ్స్ అనేది తీసుకోవద్దు. ఆయిల్ అనేది కరెక్ట్గా ప్యూరిఫైడ్ డబుల్ ఫిల్టర్డ్ ఆయిల్స్నే కరెక్ట్గా వాడండి. నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని జాగ్రత్తలు, లైక్ వింటర్ సీజన్లో మనకు ఎక్కువ అవుతుంది కాబట్టి బాడీ మాయిశ్చరైజర్స్ కానీ వాసలిన్ అలాంటివి కరెక్ట్గా కేర్ తీసుకుని పెట్టుకోండి. దీంతో పాటు ఎక్కువ స్ట్రెస్ అనేది వద్దు. స్ట్రెస్ తీసుకోకుండా మీరు రెగ్యులర్ యోగా, మెడిటేషన్ చేసి మీ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకురా అంటే మెడిసిన్స్తో పాటు ఈ జాగ్రత్తలతోటి మనము సోరియాసిస్ చాలా మందికి ఇక్కడ క్యూర్ చేసాము. మీరు వచ్చి ఒకసారి మనకు ఆ బెటర్మెంట్ ఏముంది ఏమని తెలుసుకుని మెడిసిన్స్ని వాడచ్చు. Thank you.